ఆకాశవాణి ఆపరేషన్ సిందూర్-దేశ ఆత్మగౌరవానికి ప్రతీక ఈ అంశంపై చర్చా కార్యక్రమాన్ని వింటారు. ఇందులో పాల్గొంటున్నవారు విశ్రాంత సైనికాధికారి కల్నల్ పరమేశ్వర్, రాజకీయ విశ్లేషకులు డాక్టర్ వెంకటరమణ గారు. కార్యక్రమాన్ని సమన్వయం చేశారు ఎం శ్రీనివాస్ మహేష్ గారు, ఐఐఎస్ ఆకాశవాణి వార్తా విభాగాధిపతి.
అందరికీ నమస్కారం. ఆకాశవాణి వార్తా విభాగం ఆధ్వర్యంలో ఆపరేషన్ సిందూర్-దేశ ఆత్మగౌరవానికి ప్రతీక అనే అంశంపై నిర్వహిస్తున్న ఈ చర్చాగోష్ఠికి అందరికీ స్వాగతం. పహల్గాంలో ఉగ్రవాదుల దాడికి పాల్పడిన నేపథ్యంలో ప్రతీకార చర్యగా ఉగ్రవాద స్థావరాలపై లక్షిత దాడులను మన దేశం అత్యంత ఖచ్చితత్వంతో చేపట్టి విజయం సాధించింది. పాకిస్తాన్లోని ఉగ్ర మూకలపై భారత భద్రతా దళాలు నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ను ఒక చారిత్రాత్మకమైన సంఘటనగా అభివర్ణించవచ్చు. ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా మన దేశ రక్షణ వ్యవస్థను ఘనతను ప్రపంచానికి భారత్ చాటి చెప్పింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత దేశంలో సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో దేశంలో వ్యక్తమవుతున్న దేశాభిమానం గురించి, అలాగే దేశంలో వర్ధిల్లుతున్న సామాజిక సమైక్యత గురించి నేటి ప్రత్యేక చర్చా కార్యక్రమంలో సమగ్రంగా విశ్లేషించుకుందాం. ఇందులో పాల్గొంటున్న వారు ముందుగా కల్నల్ పరమేశ్వర్ గారు. గతంలో ఇరవై రెండు సంవత్సరాలు వివిధ హోదాల్లో దేశానికి సేవలు అందించారు. కాశ్మీర్లోని అలాగే చైనా బార్డర్స్లోనూ పనిచేసిన అనుభవం ఉంది. కార్గిల్ వార్లో పనిచేసిన అనుభవంతో ఉగ్రవాదులను మట్టుపెట్టడంలో, దేశ భద్రతలో రాజీ లేని పోరాటం చేశారు కల్నల్ పరమేశ్వర్ గారు. నమస్కారం అండి.
నమస్కారం సార్.
అలాగే మనకి రెండో వక్త ఆచార్య వెంకటరమణ గారు. మూడు దశాబ్దాలకు పైగా బోధనా అనుభవంతో అనేక పుస్తకాలు, రచనలు డాక్టర్ వెంకటరమణ గారు రాశారు. హిస్టరీ, ఎడ్యుకేషన్, ఫిలాసఫీ రంగాల్లో అపారమైన అనుభవం ఉంది ఆయనకి. ఉస్మానియా విశ్వవిద్యాలయంలోని పిహెచ్డి చేసిన వెంకటరమణ గారు రాజకీయ విశ్లేషకులుగా అందరికీ సుపరిచితులు. నమస్కారం అండి వెంకటరమణ గారు.
నమస్కారం అండి. నమస్కారం.
ముందుగా మనకి ఈ ఆపరేషన్ సింధూర్ తర్వాత మన భారత రక్షణ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన విడుదల చేసిందండి. ప్రణాళిక సిద్ధం చేశాం, దానికి అనుగుణంగా అమలు చేశాం, న్యాయాన్ని గెలిపించాం అని ఆ సందేశంలో వెల్లడించారు. అయితే ఈ మూడు అంశాలను ఏ విధంగా మనం విశ్లేషించుకోవచ్చండి కొలనల్ పరమేశ్వర్ గారు?
ఒక విధంగా చూడాలంటే ఒక చర్యకి ప్రతిచర్య. పాకిస్తాన్ టెర్రరిస్ట్ అటాక్ చేశారు, ప్రపంచాన్ని అందరికీ తెలుసు. పాకిస్తాన్ ఇవాళ కాదు అని అనొచ్చు, కానీ వాళ్ళ దగ్గర ప్రూవ్ చేయడానికి ఏం లేదు. ప్రపంచం ఎరిగిందే అది. టెర్రరిస్ట్ ఉన్నారు, టెర్రరిస్ట్ ని వెనకాల నుంచి ట్రైన్ చేసేది టెర్రరిస్ట్ లీడర్స్ ఉన్నారు, వాళ్ళకి వెనకాల నుంచి లాజిస్టిక్ సపోర్ట్ అవన్నీ అందించేది ఐఎస్ఐ, పాకిస్తాన్ ఆర్మీ అని అందరికీ తెలిసిన విషయమే. సో వాళ్ళు కూడా పెద్ద గొప్పగా వచ్చి డినై ఏం చేయలేదు. సో అది వాళ్ళు చేసిన చర్య. చాలా నెలల నుంచి రెకీ చేసి దానిలో ఎలా ఉంటుందంటే మీరు ఉల్లిపాయ నుంచి పొరలు తీసినట్టు ఒక్కొక్క పొర ఒక్కొక్క పొర వెల్లడించినప్పుడు ప్లానింగ్ ఎలా జరిగింది, ఎవరు ఎలా చేశారు. మొన్న జ్యోతి మల్హోత్రా కూడా పట్టుకుపోయింది, ఆమె కూడా అక్కడికి వెళ్ళిందని తెలియొచ్చింది. సో అలా మెల్లమెల్లగా కొన్ని కొన్ని పొరలు బయటకు వస్తే దాని తర్వాత మొత్తం అంతా ఏం జరిగిందని తెలుస్తుంది. సో ఆ చర్య వాళ్ళు చాలా రోజుల నుంచి ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేశారు. దానికి ప్రతిచర్య ఏంటి? ఇదివరకే మనం చెప్పాము, ఇది పాత భారత్ కాదు, కొత్త భారత్లో ఏంటంటే మీరు చేశారంటే దానికి మేము మాకు కావాలన్నప్పుడు మేము డిసైడ్ చేసినప్పుడు మేము కొట్టాల్సిన ప్రదేశంలో వచ్చి మేము రిటాలియేట్ చేస్తాము, ఎంత క్వాంటిటీలో చేస్తాం అనేది కూడా మేము డిసైడ్ చేస్తాము.
రిటాలియేషన్.
దాని తర్వాత మీకు ప్రశ్నించే హక్కు లేదని మనం ఎప్పుడో మెసేజ్ ఇచ్చాము. మెసేజ్ ఇచ్చిన తర్వాత ముందర ఉరి అయినప్పుడు ఫస్ట్ ఏం చేసాము, మేము లైన్ ఆఫ్ కంట్రోల్ దాటము, పాకిస్తాన్ లోకి రాము, పాక్ అధికృత కాశ్మీర్ లో మేము అటాక్స్ చేస్తామని టెర్రరిస్ట్ క్యాంప్స్ కొట్టి చూపించాము. రెండోది బాలాకోట్ లో అటాక్ చేసాము, అది పుల్వామా జరిగిన తర్వాత జరిగింది. పుల్వామాలో అటాక్ జరిగిన తర్వాత బాలాకోట్లో ఏం చేసాము, మేము ఇప్పుడు అవసరం పడితే ఇంటర్నేషనల్ బోర్డర్ కూడా దాటుతాము, మీ టెర్రరిస్ట్ క్యాంప్ల నుంచి కొడతాము, టెర్రరిస్టులను మట్టు కరిపిస్తాము, వాళ్ళ లీడర్స్ని వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డిస్ట్రాయ్ చేస్తాము.
స్పష్టం చేస్తాం బయట
మూడో ఈవెంట్ జరిగింది. పాకిస్తాన్లో రావడమే కాదు, పాకిస్తాన్లో ఎటువంటి టార్గెట్ సెలెక్ట్ చేసుకోవాలో క్లియర్గా మేము చూసుకుంటాము. పాకిస్తాన్లో వంద కిలోమీటర్లు నూట యాభై కిలోమీటర్లు వస్తాము, వచ్చి మాకు తెలిసిన టెర్రర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కొడతాము అన్నాం. కొట్టాము. దాని తర్వాత మనం ఏమన్నాము, మేము వెళ్ళింది టెర్రరిస్ట్ గురించి, టెర్రరిస్ట్ సపోర్ట్ క్యాంప్స్ గురించి, పాకిస్తాన్లో ఉన్న సివిలియన్స్ తో కానీ పాకిస్తాన్ ఆర్మీతో కానీ పాకిస్తాన్ అదర్ అసెట్స్ తో కానీ మాకు సంబంధం లేదు, పాకిస్తాన్తో యుద్ధం లేదు, మా యుద్ధము టెర్రరిజం అగేన్స్ట్ మాత్రమే అని క్లియర్గా మెసేజ్ ఇచ్చాము.
ఆర్మీతో.
ఈ మూడు యాక్షన్స్ లో మనం ఏం మెసేజ్ ఇచ్చామంటే, మాకు మీరు ఏం చేస్తున్నారో తెలుసు, కానీ మీరు మా దగ్గరకు వచ్చి మా మీద అటాక్ చేయనంత వరకు మాకు సంబంధం లేదు.
ఓకే
సో ఇది చాలా ఇంపార్టెంట్ మెసేజ్ వాళ్ళకి ఇచ్చాం. అందుకే ఇంటర్నేషనల్ కమ్యూనిటీలో కూడా ఎవరు అజర్బైజాన్ ఇంకా టర్కీ తప్ప వాళ్ళు కూడా గొప్పగా ఏం ఖండించలేదు. తర్వాత జరిగిన యుద్ధంలో వాళ్ళు సపోర్ట్ చేశారు అంతే. మిగతా ప్రపంచ దేశాలు ఏవి భారత్ని ఖండించలేదు. ఇన్ఫాక్ట్ కొందరు బయటకు వచ్చి భారత్ కరెక్టే చేసింది, వాళ్ళకే కాదు ఇది ప్రపంచానికే సేవ చేస్తుందని కూడా చాలా స్టేట్మెంట్స్ వచ్చాయి.
ఓకే
సో దాంతో మన యాక్షన్ జస్టిఫై అయ్యింది.
రమణ గారు, మే ఏడో తేదీన పహల్గామ్లోని అమాయకుల మీద దాడి చేయడం, దానికి మనం రిటాలియేషన్గా మన దేశం సరైన రీతిలో ధీటుగా జవాబు ఇవ్వడం జరిగింది. అయితే మన శక్తియుక్తులు తెలిసి కూడా పాకిస్తాన్ ఎంత దుస్సాహసానికి ఏ విధంగా పాల్పడిందని మీరు అనుకుంటున్నారు?
ప్రపంచంలో ఈ రోజున ఉగ్రవాదానికి పాకిస్తాన్ ఒక రాజధానిగా తయారైంది అనేది అనేక దేశాలు గుర్తించాయి. ఐక్యరాజ్య సమితి శాంక్షన్స్ కమిటీ కూడా పాకిస్తాన్లో ఏ ఏ టెర్రర్ బేసెస్ ఉన్నాయని కూడా చెప్పింది. సో పాకిస్తాన్ పక్కనున్న దేశాలని డిస్టెబిలైజ్ చేయడానికి ఎంతో కృషి చేస్తుంది అని కూడా ఒకటి తెలిసింది. ఇది కేవలం ఈ రోజే కాదు, ఇది పహల్గామ్లో కానీ లేకపోతే పుల్వామా కానీ పఠాన్కోట్లో కానీ ఇట్లా జరుగుతూనే వచ్చింది. అది గత రెండు మూడు దశాబ్దాలుగా అనేక చోట్ల అట్లా అటాక్ చేస్తూనే ఉంది. అయితే ఈ అటాక్ చేయడానికి కారణాలు అనేవి పాకిస్తాన్ ఏం కారణాలు చెప్తుంది అంటే, తను ఒక సార్వభౌమాధికార దేశంగా నేను చేయలేదు అని చెప్తుంది, కానీ టెర్రరిస్ట్ గ్రూప్స్ తోటి చేయిస్తుంది.
ఓకే
అంటే పక్కనున్న దేశాన్ని రాజకీయ అస్థిరత పాలు చేయాలి, ప్రజలు ఒక భయం క్రియేట్ చేయాలి, ఒక రెయిన్ ఆఫ్ టెర్రర్ అనేది క్రియేట్ చేయాలనేది దాని యొక్క లక్ష్యం.
ఓకే
అంటే ప్రధానంగా ఈ మధ్య జమ్మూ అండ్ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అవటము, మరి ప్రజలు కొద్ది స్వేచ్ఛాయుతంగా ముందుకు రావటము, ఆర్థిక అభివృద్ధి సాధించటము, ఇది ఏదైతే జరుగుతుందో దీనిని అడ్డుకోవాలి అనేది కూడా దీనికి ఒక లక్ష్యం అనేది ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా దానికి చర్య అనేది ఒకటి జరిగింది, దానికి ప్రతిచర్య అనేది భారతదేశం కూడా ముందుకు వచ్చి చేయటం జరిగింది.
ఓకే
ఈ వలన ఎన్నో విజయాలు కూడా మనం దీన్ని చూడాలి. ఈ అటాక్ని కేవలం జస్ట్ అటాక్ లాగా మనం చూడకూడదు. ఒకటి ఏంటంటే పాకిస్తాన్కి ఒక ఫిట్టింగ్ లెసన్ అనేది దీని ద్వారా లభించింది.
చెప్పండి.
ఇంకా భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మరి ఇట్లాంటి పనులు చేయాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని చేయాలి అనేది ఒకటి వచ్చింది. రెండోది ఏంటంటే భారత్ యొక్క సైనిక సామర్థ్యం అనేది ప్రపంచానికి తెలిసింది. ఇది ఒక గొప్ప ఉదాహరణగా మనం చెప్తాం.
ఓకే
అంతేకాకుండా ప్రజల్లో సాంఘికంగా మరి సామాజికంగా కూడా ఒక దేశభక్తి అనేది బయటికి వచ్చింది. ప్రజలందరూ ఒక సాంఘిక సమైక్యత అనేది రావటం అనేది చూస్తాం. ప్రధానంగా మోడీ గారు దీన్ని ఆపరేషన్ సింధూర్ అని దీన్ని నామకరణం చేయటం ఏదైతే ఉందో అది ఒక కల్చర్ సింబల్గా నిలిచింది.
ఓకే
ఆ కల్చర్ సింబల్గా నిలిచి ప్రజలందరూ కూడా దీనికి వ్యతిరేకంగా వారు ఒక శక్తిగా ఏర్పడటానికి అనేది దీనికి కారణం వచ్చింది. అంతేకాకుండా ఇక్కడ మరొక ప్రధానమైన విషయం ఏంటంటే రివర్ వాటర్స్ లాంటి న్యాచురల్ రిసోర్స్ని మనము ఎవరైతే తీవ్రవాదం లేని దేశాలు ఉంటాయో ఆ వారికి మాత్రమే వారికి అర్హత ఉంది వీటిని ఉపయోగించుకోవటానికి అనే మెసేజ్ కూడా ఒకటి ఇవ్వగలిగాం. మనకు మోడీ గారు చెప్పారు ఈ రోజున, రక్తము నదీ జలాలు రెండు ఒకే చోట ప్రవహించలేవు అని చెప్పాడు. దాని ద్వారా ఏంటంటే న్యాచురల్ రిసోర్స్ని మనం వాడుకోవాలంటే కనుక మనం పీస్ఫుల్గా ఉండాలి అనే మెసేజ్ దీని ద్వారా ఒకటి వచ్చింది. అంతేకాకుండా ఇండియన్ డిప్లొమసీ ఏదైతే ఉందో చాలా చక్కగా ఫలించింది. ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశాన్ని టెర్రరిజం ఎదుర్కొనే ఒక సమర్థవంతమైన దేశంగా గుర్తించాయి.
పహల్గాం దాడికి ప్రతీకారం మనం తీర్చుకున్నట్లుగా యావత్ భారతదేశం కూడా భావిస్తున్నది. ఎంతోమంది ఉగ్రవాదుల్ని కూడా మట్టు పెట్టడం జరిగింది. భారత భద్రతా దళాల సామర్థ్యాన్ని ఈ సందర్భంగా మన వెంకటరమణ గారు కూడా చెప్పారు. దీన్ని మనం ఏ విధంగా విశ్లేషించుకోవచ్చు?
గత కొన్ని సంవత్సరాల్లో అంటే పది పన్నెండు సంవత్సరాలకి కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడు అని చెప్పుకోవచ్చండి. నేను ఒక సోల్జర్ని, వితౌట్ ఎనీ పొలిటికల్ దిస్థింగ్స్ చెప్తున్నాను, చూశాను కాబట్టి, క్లోజ్గా చూశాను కాబట్టి చెప్తున్నాను. పోయిన పది పన్నెండు సంవత్సరాల్లో జరిగిన cultural change and psychological change అంటారు కదా, వాటి రెండింటిలో ఏమొచ్చిందంటే డిఫెన్స్ ఫోర్సెస్కి అటానమీ అనేది ఒకటి, ఒక లెవెల్ ఆఫ్ అటానమీ. అంటే సరిహద్దుల్లో ఉన్నది మీరు, సరిహద్దుల గురించి తెలిసింది మీరు, మీకు సరిహద్దుల్లో ఎటువంటి డిఫికల్టీస్ ఉంటాయి, ఎటువంటి కండిషన్స్ ఉంటాయి, ఎట్లా చర్యలు తీసుకోవాలి, ఎట్లాంటి డిఫెన్స్ సెక్యూరిటీ గురించి డెసిషన్ తీసుకోవాలని మీకు తెలుసు, మీరు డిసైడ్ చేయండి, ప్రభుత్వం మీతో వెన్నంటి ఉంది, ప్రభుత్వం మిమ్మల్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తుందని ఒక మెసేజ్ క్లియర్గా డిఫెన్స్ ఫోర్సెస్కి ఇవ్వడం జరిగింది. దాంతో ఏం జరిగిందంటే ఆ ఎంపవర్మెంట్తో ఏం జరిగింది, చాలా కీలక నిర్ణయాలు అంటే ఒకటి దేశ భద్రతకు సంబంధించి ఎటువంటి డిసిషన్స్ తీసుకోవాలి, ఎటువంటి వెపనరీస్ కావాలి, అలాంటి డెసిషన్స్ డిఫెన్స్ ఫోర్సెస్ ఇంకా ముందుకు వచ్చి తీసుకుంటున్నాయి.
ఓకే
తీసుకోవడంలోనే మీరు చూసారంటే modernization of warfare, modernization of weaponry, modernization of tactics, modernization of strategy ఇవన్నీ జరిగి ఇవన్నీ జరగడం అంటే ఒక పీరియాడిక్ చేంజ్ అండి. అది రోజుల్లో రెండు రోజుల్లో కావాలంటే వచ్చేది. ఇవన్నీ ఏళ్ల తరబడి చేస్తే, కృషి చేస్తే ఒక లెవెల్కి వచ్చి చేరుతాయి. అది ఇప్పుడు మనము అంటే డిఫెన్స్లో మేము ప్రతి ఏడాది వార్ గేమ్ చేసుకోవడము, ప్రిపేర్ చేయడము ఉంటుంది, కానీ అది జస్ట్ వార్ గేమ్ మాత్రమే, యాక్చువల్ సినారియో కాదు. ఇది యాక్టివ్ సినారియోలో అవన్నీ ట్రై చేయడము, అవి ఇంతవరకు సక్సెస్ అవడం అనేది ఒక లెవెల్లో మాకు కూడా సర్ప్రైజ్ అయిందంటే మేము దాన్ని డినై చేయలేమంటే ఏ డిఫెన్స్ సిస్టమ్స్ శత్రువు వదిలిన ఇన్ని మిసైల్స్ ఒక్క మిసైల్ కూడా టార్గెట్ మీద రాకుండా మనం ఫెయిల్ చేయగలిగామంటే ఒక ప్రాక్టికల్ డిస్ప్లే చూసాం ఈసారి. అది మనకి చాలా గర్వకారణం అని చెప్పుకోవచ్చండి.
సరే, గతంలోనే యూరి అటాక్, అలాగే పుల్వామా ఇన్సిడెంటు, అలాగే మన పఠాన్కోట్ ఇన్సిడెంటు జరిగాయి. అయితే వాటితో పోల్చుకుంటే మన పహల్గామ్ అటాక్ని ఏ కోణంలో చూడవచ్చు? దీనికి డిప్లొమాటిక్ సపోర్ట్ ఏ విధంగా అవసరం?
పహల్గామ్ అటాక్కి అంతకు ముందున్న అటాక్స్కి మెయిన్గా డిఫరెన్స్ ఏంటంటే, పహల్గామ్ అటాక్ అంటే ముందున్న అటాక్స్ అన్నీ కూడా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కాక ముందు ఉన్నవి. ఇవి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయిన తర్వాత వచ్చింది. దాంతో ఇప్పుడే జనానికి ఊపిరి పీల్చుకుంటున్నారు, ఆర్థిక వ్యవస్థ ముందుకెళ్తుంది, టూరిజం డెవలప్ అవుతుంది అన్న ఉద్దేశంలో ఉన్నప్పుడు దీన్ని ఎట్లయినా సరే ఆపాలి అనే ఉద్దేశం మన పాకిస్తాన్కి ఉంది అనేది మనకు తెలుస్తుంది.
ఇది ఒక మేజర్ డిఫరెన్స్. అయితే దీంట్లో కూడా మనము ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో పర్యటించి మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ కానీ లేకపోతే ఎక్స్టర్నల్ అఫైర్స్ సెక్రటరీ కానీ వారు అనేక దేశాలను కన్విన్స్ చేయగలిగారు. అజిత్ దోవల్ కానీ మన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజరు, వీళ్ళు అనేక దేశాలను వాళ్ళు వన్ టు వన్ మీటింగ్లు పెట్టి వాళ్ళు కన్విన్స్ చేయగలిగారు. ఒకటేంటంటే నాటోను, యూరోపియన్ యూనియన్ని, ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కంట్రీస్ని వాళ్ళందరినీ కూడా చెప్పి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ముందుగా, ఇట్లా మేము కౌంటర్ అటాక్ చేస్తాము అని చెప్పి చెప్పారు. రెండోది ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళు మిగతా దేశాలు ఇది న్యూక్లియర్ వార్కు దారితీస్తుందేమో అని అనుమానాలు వెలిపించినప్పుడు వీరు మేము నో ఫస్ట్ యూజ్ అనేది మా దగ్గర ఉన్నది కాబట్టి మేము ఫస్ట్ యూజ్ చేయము అనే ఒక హామీని వాళ్ళకి ఇవ్వగలిగారు.
అగ్రిమెంట్
ఇక మూడోది ఏంటంటే మరి ఇండియాని పాకిస్తాన్ని ఒక నెగోషియేటింగ్ టేబుల్ మీదకి తీసుకురాగలిగారు. ఈ రోజు పాకిస్తాన్ ఒక నెగోషియేటింగ్ టేబుల్ మీదకి వచ్చి మాకు నదీ జలాల మీద మీరు ఏదో ఒకటి తేల్చాలి అని తప్పనిసరిగా ఇప్పటికే రెండు లెటర్స్ కూడా రాసింది.
చర్చలు సిద్ధం. ఓకే
అంటే అంతకుముందు కనీసం మాట్లాడటానికి కూడా ఇష్టపడిన పాకిస్తాను ఈరోజు తనంతట తానుగా నెగోషియేటింగ్ టేబుల్ మీదకి రావడానికి అవకాశం కల్పించింది.
ఓకే శుభపరిణామం
అదేవిధంగా ఇండియా కూడా మిగతా సివిలియన్ పాపులేషన్ ఉన్న బేసెస్ ఎక్కడికి వెళ్ళలేదు. అది కేవలం ఎయిర్ బేస్ ఎక్కడున్నాయి అక్కడ, టెర్రరిస్ట్ క్యాంప్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మాత్రమే ఇది అటాక్ చేయడం అనేది జరిగింది.
మినిస్టర్ గారు చెప్పారు.
అదేవిధంగా ఇండియా వాస్తవానికి నార్మల్ రిలేషన్స్ ఉండాలని కోరుకుంది. దానికోసమే లాహోర్ బస్సు యాత్ర కానీ లేకపోతే సంజౌతా ఎక్స్ప్రెస్ కానీ ఇట్లాంటివన్నీ కూడా చేసింది.
గతంలో చేసింది
కానీ ఇట్లాంటి చర్యలు ఎప్పుడైతే టెర్రరిస్ట్ అటాక్స్ వచ్చి వ్యవస్థ యొక్క ఆర్థిక మూలాలను దెబ్బతీసే ప్రయత్నం ఎక్కడైతే జరుగుతుందో దాన్ని మనం మన స్వయం రక్షణ హక్కు మనకు ఉంటుంది, రైట్ టు సెల్ఫ్ డిఫెన్స్ అనేది మనకు ఉంటుంది, దాన్ని ప్రపంచానికి తెలియజేసింది అని చెప్తాం.
దాంతో ప్రతిఘటించి
అయితే ఈ సందర్భంలోనే మనము ఒక నాలుగు కంట్రీస్ గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది కూడా వచ్చింది. మన పక్కన ఉన్న బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ వాడు మనకి ఏదో కొన్ని తీవ్ర స్వరంతో మాట్లాడుతూ చూస్తాం. అదేవిధంగా టర్కీ, టర్కీ మన పాకిస్తాన్కి సహాయం చేయడం చూస్తాం. అజర్బైజాన్, ఇట్లాంటి మరి చైనా కూడా ప్రేక్షక పాత్ర వహించి చూసింది కానీ ఇటు మనకి హెల్ప్ చేయలేదు, అటు చూడబోతే వాళ్ళకు కూడా కొద్దిగా హెల్ప్ చేసినట్టే కనిపిస్తారు.
అజర్బైజాన్ సపోర్ట్ చేసి పాకిస్తాన్ దాన్ని అవసరమైతే చైనా సపోర్ట్ చేస్తానని చెప్పింది పాకిస్తాన్.
కాబట్టి చేస్తానని కూడా చెప్పింది. ఈ దుష్ట చతుష్టయం ఎవరైతున్నారో వీరి పట్ల ఫ్యూచర్లో మరింత జాగ్రత్తగా ఉండాలి అనే సందేశం కూడా ఈ దౌత్యం నుంచి మనం చెప్పాలి.
పరమేశ్వర్ గారు, ఎంత భారీ స్థాయిలో దాడి చేసినా కూడా మన దేశం తన బాధ్యతను ఎప్పుడు మర్చిపోలేదు. ఇందాక కూడా మనం డిస్కస్ చేసాం. ఎక్కడా పాకిస్తాన్ సైనిక స్థావరాల మీద కానీ అట్లాగే పౌరుల నివాసాల మీద కానీ దాడి చేయలేదు. ఉద్రిక్తల్ని రెచ్చగొట్టే చర్యలకు పాల్పడలేదు. ఈ కేవలం మన దేశ సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడడానికి అలాగే మన దేశం అనుసరించిన సంయమన ధోరణి మనం ఏ విధంగా గమనించవచ్చు?
ఇది మన కల్చర్లో ఉందండి, మన కల్చర్లోనూ మన బ్లడ్లోనూ ఉంది. ఇండియన్స్ అంటే భారతదేశం మనం ఎప్పుడు ఏ దేశం మీద దండయాత్ర జరపలేదండి. వేరే దేశాలు మన మీదకి వస్తే మనం డిఫెండ్ చేసుకున్నాం, కానీ మనం వాళ్ళ దేశాల మీదకి మళ్ళీ కక్ష తీర్పు దీనిలో మనం వెళ్ళలేదు. సో అదే మన కల్చర్. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మనం ఏమన్నాము, ఒక చాలా గట్టి మెసేజ్ ఇచ్చాము. ఇప్పుడు కూడా పాకిస్తాన్కి మనం ఇచ్చిన మెసేజ్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటో మాకు తెలుసు, మిమ్మల్ని ఎక్కడ కొడితే ఎక్కువ దెబ్బ తగులుతుందో మాకు తెలుసు, మీ టెర్రరిస్ట్ స్థావరాలు ఎక్కడున్నాయో మాకు తెలుసు, మీ న్యూక్లియర్ స్థావరాలు ఎక్కడున్నాయో మాకు తెలుసు, మీ జీవనాడులు ఎక్కడున్నాయో అంటే ఎయిర్ బేసెస్, ఇవన్నీ మీ జీవనాడులు, మీ నేవల్ బేస్ స్ట్రెంత్ ఏంటి కరాచీ, ఏమీ చేయకుండా కదలకుండా చేశాము. ఇండియన్ నేవీ వెళ్ళి ఐఎన్ఎస్ విక్రాంత్ మిగతా యుద్ధ క్షిపణులు వెళ్ళి అక్కడ నీళ్లలో పొజిషన్ చేసుకోవడంతో కరాచీ నుంచి వాళ్ళు కదలలేకపోయారు. రెండు టార్గెట్లు, చిన్న చిన్న టార్గెట్లు మచ్చుకి కొట్టారు కరాచీలో కొట్టి, మీ ఎయిటీ పర్సెంట్ ట్రేడ్ ఈ పోర్ట్లో జరుగుతుంది మీకు, మేము అది కొట్టాము, ఇంకా కొట్టగలుగుతామని తెలుసు కానీ కొట్టలేదు మేము. ఎందుకు? మిమ్మల్ని అటాక్ చేయడము, మిమ్మల్ని చంపడము, మిమ్మల్ని మోకాళ్ళ బేరం తేయడం కాదు. మీరు ఏ పొజిషన్లో ఉన్నారు, మేమే పొజిషన్లో ఉన్నాము చూపించడం ఒకటే మా ఇది.
అర్థం చే ఓకే.
రెండోది, మీరు మా మీద దుశ్చర్య చేస్తే ప్రతిచర్య తప్పకుండా మేము చేయగలుగుతాము, చేసే స్తోమత మాకుంది. స్తోమతలోనూ ఆలోచనలోను వేటిల్లోనూ మీకు మాకు పొంతన లేదు అని క్లియర్గా వాళ్ళకి అర్థం చూపించి ఆగిపోయాము. అంటే ఇప్పుడు చాలా ఎమోషన్స్ రన్ అవుతున్నాయి, అరే ఎందుకు ఆపేసాము, ఇంకో మూడు నాలుగు రోజులు చేసి పిఓకో కూడా తీసుకోవాల్సింది కదా, సీజ్ ఫైర్ ఎందుకు చేసాము.
సీజ్ ఫైర్ ఎందుకు చేశారు?
వాళ్ళ డీజీఎంని ముందర కాల్ చేశాడు, చేస్తే మూడు నాలుగు గంటల తర్వాత మనం అటెండ్ అయ్యి దాని తర్వాత మనం ఓకే సీజ్ ఫైర్ కి మేము ఒప్పుకుంటున్నాం అన్నాం. అది కూడా ఎప్పుడు పదకొండు ఎయిర్ బేసెస్ మీద కొట్టాము. పదకొండు ఎయిర్ బేసెస్ మీద వాళ్ళ ప్రెసిషన్ అటాక్స్ అంటాం. అంటే ప్రెసిషన్ అటాక్స్ లో పదకొండు ఎయిర్ బేసెస్ లోను వాళ్ళ రడార్స్ ని కొట్టాము. డిఫెన్స్ పార్లెన్స్ లో ఎట్లుంటుందంటే డినయల్ అండ్ డిస్ట్రక్షన్ ఉంటుందండి. డినయల్ అంటే వాళ్ళ ఎయిర్ స్ట్రిప్ మీద కొట్టాం. ఎయిర్ స్ట్రిప్ కొడితే ఏంటి, వాళ్ళకి take off and landing capability లేకుండా చేసాం, that is denial. Destruction అంటే ఏంటి, రడార్స్ మీద కొట్టాము, డిస్ట్రాయ్ చేసి పడేసాం. వాళ్ళు ఇప్పుడు దాన్ని రివైవ్ చేసుకోవాలన్నా ఇంకో రడార్ వాళ్ళకున్నా కూడా ఏడాది కన్నా ఎక్కువ పడుతుంది వాళ్ళకి అది. సో ఒక అంచనా ఏంటంటే ఆల్మోస్ట్ ఇరవై నుంచి పాతిక శాతం వాళ్ళ ఎయిర్ ఫోర్స్ ని యూజ్లెస్ చేసి పడేసాం. సో వచ్చేసి బాబు ఆపండి చాలు అయిపోయింది మాకు తెలిసింది.
దాంతో కళ్ళ బేరం రావాల్సిన పరిస్థితి వచ్చింది.
సరే ఇంటర్నేషనల్ మీడియాలోను సోషల్ మీడియాలో వాళ్ళు ఏం చెప్పుకుంటారో అనవసరం మనకి.
అదను
ఏం ఉద్దేశం కూడా అదే, మీరు చేసిన దానికి మేము ఏమైనా చేయగలుగుతాము, వెంట్రుక వాసులు మిమ్మల్ని ఈ లెవెల్కి తీసుకొచ్చామంటే అసలు మేము పూనుకున్నామంటే మేము మిమ్మల్ని ఏం చేయొచ్చు అనేది అర్థమయ్యేటట్టు చెప్పాము మేము మీకు.
మన శక్తి
అదే మా ఉద్దేశము, మిమ్మల్ని డిస్ట్రాయ్ చేయడము, మిమ్మల్ని చంపేయడము అది మా ఉద్దేశం కాదు, ఓడగట్టడం మా ఉద్దేశం కాదు, ఓడగట్టగలుగుతామని చెప్పడము సామర్థ్యం ఉంది కానీ మేము చేయట్లేదని చెప్పడం మా ఉద్దేశం అని చెప్పామండి చాలా క్లియర్గా.
అంటే మన చరిత్ర సంస్కృతులు కూడా అదే ఉంది. ఆ రిస్ట్రెయింట్ పాటించడం, సమాధానం చెప్పడం.
అదే ఉంది. బంగ్లాదేశ్ కూడా మనం సాల్వ్ చేసింది ఎప్పుడు, మన దగ్గరికి వాళ్ళు వస్తున్నారు అంటే ప్రాబ్లం పెద్దది అయిపోయిందంటే అప్పుడు మనం ఇంటర్ఫేర్ అయ్యాము.
వచ్చినప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్స్
అప్పటిదాకా మనం ఇంటర్ఫేర్ కాలేదు. పాకిస్తాన్ అంతర్గత ఇది విషయం అని వదిలేసాం మనం. సో అట్లాంటి కల్చర్ ఉన్న వాళ్ళమే మనము, అది చాలా ఇంపార్టెంట్ అండి.
గుడ్. ఈ ఆపరేషన్ సింధూర్ మొత్తం కార్యక్రమాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మొదటి నుంచి ఆఖరి వరకు కూడా ఆయన స్వయంగా పర్యవేక్షించారండి. ఉగ్రవాద స్థావరాలపై లక్ష్య దాడులను అత్యంత ఖచ్చితత్వంతో చేపట్టిన ఆర్మీకి ఒక స్ఫూర్తిగా నిలబడ్డారు. ఆయనే స్వయంగా అభినందనలు తెలిపారు. అయితే ప్రధానమంత్రి అందించిన ఈ స్ఫూర్తిని మనం ఏ విధంగా విశ్లేషించుకోవచ్చు అంటారు వెంకటరమణ గారు?
ప్రధానమంత్రి ఒక టెస్టింగ్ టైంలో ఒక గొప్ప లీడర్గా ఎమర్జ్ అవ్వటం అనేది మనం చూస్తాము. వాస్తవానికి ఆయన గత పది సంవత్సరాలుగా కూడా భారతదేశానికి ఒక గొప్ప లీడర్షిప్ అనేది ఇస్తున్నారు. పర్టికులర్లీ ఈ సమస్యాత్మక సమయం ఏదైతే ఉందో ఇక్కడ ఒక లీడర్గా ఉన్నాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఆయన ఒక రాజకీయ సమైక్యత కోసం ట్రై చేసి ఆయన ఏ చర్య తీసుకున్నా కానీ దాన్ని ఒక కలెక్ట్ కలెక్టివ్ లీడర్షిప్ తోటి తీసుకోవటము, ఆల్ పార్టీ మీటింగ్ పెట్టడము, అదేవిధంగా ఆర్మ్డ్ స్టాఫ్ ముగ్గురిని కూడా కూర్చోబెట్టి నెక్స్ట్ డెసిషన్స్ తీసుకోవటము, ఈ విధంగా ప్రతి రోజు కూడా మరి విదేశాలతో మాట్లాడుతూ ఉంటాము, విదేశీ దౌత్యవేత్తలను పిలవటము, వారితో మాట్లాడుతూ ఉంటాము.
ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి ఓకే మాట్లాడారు. ఓకే,
ఇవన్నీ కూడా ఆయన ఒక యూనిలేటరల్గా డెసిషన్స్ తీసుకోకుండా, ఏకపక్ష నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఒక కలెక్టివ్ డెసిషన్, సామూహిక నిర్ణయాలు తీసుకోవటం అనేది మనకు గొప్ప ఇదిగా చెప్తాం.
కలెక్టివ్ డెసిషన్స్.
ఇక రెండోది ఏంటంటే ఈ ఇన్సిడెంట్ అనేది ఏదైతే ఉందో ఇది కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి అనే సందేశాన్ని పంపు. ఒకటేంటంటే భవిష్యత్తులో మనము చొరబాటుదారుల సమస్య అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇది బంగ్లాదేశ్ చొరబాటుదారులు కావచ్చు, మియాన్మార్ నుంచి కావచ్చు, పాకిస్తాన్ నుంచి కావచ్చు.
చైనా, పాకిస్తాన్
కాబట్టి ఎన్ఆర్సీ అనేది ఈ టైంలో బాగా మళ్ళీ తీసుకురావాల్సిన అవసరం అనేది మళ్ళీ కనిపిస్తుంది. ఇక రెండోది ఏంటంటే సివిల్ ఇంటెలిజెన్స్ని, ఆర్మీ ఇంటెలిజెన్స్ని మరింత బలోపేతం చేయాల్సిన అవసరం కూడా ఈ ఇన్సిడెంట్ చెప్తాం. అంతేకాకుండా ఈ డిప్లొమాటిక్ క్యాంపెయిన్ అనేది ఈ విధంగా కొనసాగించాలి. ఈ డిప్లొమాటిక్ క్యాంప్ ప్రపంచానికి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఏర్పడిన కూటమి భారతదేశము, Australia, United States, Saudi Arabia ఇట్లాంటి దేశాలన్నీ కలిపి కొన్ని అలయన్స్ అగెనిస్ట్ టెర్రరిజం అనేది ఒకటి ఏర్పడింది.
కంటిన్యూ
అది ఆ కూటమిలో భారతదేశం ఇంకా క్రియాశీలంగా ఉండటం అనేది ముఖ్య భూమిక కలుపుకుపోవటం.
ముఖ్య భూమికి పోషించాలి, వీళ్ళందరినీ కలుపుకుని పోవాలి, ఇంకా
వీటన్నింటిలోనూ కూడా ఈయన లీడర్షిప్ అనేది మనకు చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది.
అచ్చా,
కేవలం జాతీయ స్థాయిలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా ఒక లీడర్షిప్ అనేది, ఒక సమస్య నుంచి బయటపడాలంటే ఒక సమర్థవంతమైన నాయకుడు ఎలా ఉండాలి అనే దానికి ఇది ఒక రోల్ మోడల్గా మనకు కనిపిస్తుంది.
మన వెంకటరమణ గారు చెప్పినట్టు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ముఖ్యమైన పాత్ర పోషించి ప్రతిదీ సమిష్టి నిర్ణయాలతోని, డిఫెన్స్ ఫోర్సెస్ అవనివ్వండి, రాజకీయ పార్టీలు అవనివ్వండి, సమిష్టి నిర్ణయంతో ఈ సింధూర్ మిషన్ని ప్లాన్ చేయడం, దాన్ని విజయవంతంగా చేయడం అనేది ప్రధానమంత్రి గారి గొప్పతనానికి అది ప్రతీకగా ఉంటుంది. అట్లాగే మన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన తర్వాత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు భారత మాతాకి జై అని ఒక సందేశం ఇచ్చారు. దేశభక్తితో దేశాన్ని మొత్తం ఏకతాటిపైకి తెచ్చిన ఈ సంఘటన వల్ల పాకిస్తాన్కి ఏ విధంగా గట్టి గుణపాఠం చెప్పినట్లుగా మనం భావించవచ్చండి పరమేశ్వర్?
రెండు ఉంటాయండి. ఒకటి డిఫెన్స్ will అని ఒకటి ఉంటుంది, అండ్ ఆర్మ్ ఫోర్సెస్ will అనుకోవచ్చు, డిఫెన్స్ will అనుకోవచ్చు. ఒకటి నేషనల్ will అని ఒకటి ఉంటుంది, ఒకటి పొలిటికల్ will అని ఒకటి ఉంటుంది. ప్రతిసారి మనము దెబ్బతినేది దేనిలో? పొలిటికల్ విల్లో. మనకి పఠాన్కోట్ అటాక్ అయింది, లేకపోతే మీకు ట్వంటీ సిక్స్ ఎలెవెన్ అయింది, లేకపోతే పార్లమెంట్ అటాక్ అయింది. మనం ఏమన్నాము మూడు సార్లు, సరే మీరు పంపించండి మీ డెలిగేషన్ని, మాతో పాటు ఇన్వెస్టిగేట్ చేయనివ్వండి, నిజా నిజాలు అక్కడే తేలుతాయి అన్నాం. వాళ్ళు వచ్చారు, వెనక్కి వెళ్ళి వాళ్ళు అన్నారు ఏం లేదు, వాళ్ళు చేసింది ఏం లేదు, అంతా వాళ్ళు చూచాయిగా చేశారంతా, ఏం లేదు అక్కడ ప్రూఫ్, ఇదంతా వాళ్ళు వాళ్ళు చేసుకున్నారు మన మీద వేయడానికి, మన మన కార్నర్లో పెట్టడానికి చేశారని చెప్పి వెళ్ళిపోయారు. ట్వంటీ సిక్స్ ఎలెవెన్కి డెబ్బై డోసియర్స్ ఇచ్చామండి వాళ్ళకి ప్రూఫ్స్ అని, ఇది ప్రూఫ్ ఇది ప్రూఫ్ అని. ఒకటైనా కోర్టు కేసు వెళ్ళిందా? ఎవరైనా జైల్లో పెట్టారా? ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? లేకపోతే ఎవరైనా హ్యాండ్ ఓవర్ చేశారా? ఏం కాలేదు. డేవిడ్ కోల్మెన్ హెడ్లీ గురించి వీళ్ళందరి గురించి మనకు తెలిసిన తతంగమే అంతా. అక్కడి నుంచి మోదీ గారు వచ్చాక ఫస్ట్ థింగ్ ఆయన ఏం చేశారంటే, భారత ప్రధాని అంటే ఒక వీక్ పొజిషన్ కాదు, ప్రపంచంలోనే చాలా పవర్ఫుల్ ప్రధాని అని చూపించారు. ఎలా చూపించారు? ఆయన thoughts, actions and follow up అన్నిటిలో చూపించాడు. అంటే రెండు మూడు మచ్చి తుణుకలు నేను చెప్తాను మీకు. యూఎస్ఏకి వెళ్ళి యూఎస్ఏ ప్రెసిడెంట్ ని హత్తుకున్నారు ఆయన. అందరు వెళ్ళి ఏం చేస్తారు? షేక్ హ్యాండ్ ఇచ్చి ఊరుకుంటారు. వెళ్ళి హత్తుకున్నారంటే నువ్వు నా మిత్రుడివి, నువ్వు నేను సమానము. ఒక మెసేజ్ ఏమి ఇచ్చారంటే నువ్వు నేను సమానం కాబట్టి నేను నేను వెళ్ళి హగ్ చేసుకుంటున్నాను, షేక్ హ్యాండ్ ఇచ్చి ఊరుకోవట్లేదు అన్నాడు. అలాగే పుటిన్తో వెళ్ళి మాట్లాడినప్పుడు భుజం మీద చేసి మాట్లాడాడు. ప్రపంచంలో ఏ నేత పుటిన్ భుజం మీద చేసి మాట్లాడలేదు. అంటే నీకు నాకు ఉన్న అవినాభావ సంబంధం అలాంటిది, నీ దేశానికి నా దేశానికి ఆ చనువు నాకుంది అని చూపించాడు. అలా ప్రతి ప్రపంచ నేతతోటి ఎన్ని మాటలన్నా కూడా జెలెన్స్కీని తీసుకెళ్లి జెలెన్స్కీ మాట్లాడుతున్నప్పుడు బాడీ లాంగ్వేజ్ చూసారంటే మోదీ గారు మాట్లాడుతున్నారు, జెలెన్స్కీ గారు చేతులు కట్టుకుని నించుని వింటున్నారు. Importance of body language as a leader ఆయన కన్వే చేశారండి ప్రపంచానికి. పాకిస్తాన్ కి చెప్పకుండా పాకిస్తాన్కి వెళ్ళి నవాజ్ షరీఫ్ గారి బర్త్డేలో వెళ్ళి బిర్యానీ తినొచ్చారు. కానీ ఎటువంటి సెక్యూరిటీ లేకుండా లాస్ట్ మూమెంట్ లో చెప్పి అక్కడ దిగి ఆయన్ని కలిసి ఆయన్ని విష్ చేసి వచ్చాడు. ఏం మెసేజ్ ఇచ్చాడు? నేను ఎవరితో భయపడను, ఇండియా ప్రైమ్ మినిస్టర్ అంటే ఎవరికి భయపడే అవసరం లేదు, మేము అనుకున్న చోట ఆ కావాల్సిన చోట మేము వెళ్తాము, మేము చేయాల్సింది మేము చేస్తాము. సో దాంతో రెండో మెసేజ్ ఏమి ఇచ్చాడు? పీస్ కి ఒక ఛాన్స్ ఇచ్చాను నేను అక్కడికి వెళ్ళి, అగేన్స్ట్ ఎవ్రీథింగ్ నేను అక్కడ ఒక శాంతికి భద్రతకి నేను ఒక ఛాన్స్ ఇచ్చాను, పాకిస్తాన్ ఇండియా కలిసి ఉంటే అందరికీ మంచిదని. వాళ్ళు తీసుకోలేదు, నా తప్పు కాదు, నేను ట్రై చేశాను.
అది ప్రపంచ దేశాలకు మెసేజ్ పంపించారు.
చాలా క్లియర్ గా ఆయన బాడీ లాంగ్వేజ్ తోని, యాక్షన్స్ తోని, ఫాలోఅప్స్ తోని చాలా క్లియర్ గా మెసేజెస్ ఇస్తూ వచ్చారు ఆయన. అదొకటి. ఇదివరకు ఏమయ్యేది, ఎక్కడైనా జనరల్ అసెంబ్లీకి వెళ్ళినా ఎవరితో వెళ్ళినా కూడా ఏం చెప్పడం, ఇండియా ప్రధాని కానీ ఎవరు కానీ మాట్లాడేవారు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఆయన? నేను పాకిస్తాన్ గురించి మాట్లాడను, నేను యుఎన్ జనరల్ అసెంబ్లీకి వెళ్తే, సెక్యూరిటీ కౌన్సిల్కి వెళ్తే నేను మాట్లాడేవేంటి? ప్రపంచ శాంతి, ఎన్విరాన్మెంట్, ఇట్లా పెద్ద విషయాలు, ప్రపంచానికి డిఫరెన్స్ అయ్యే విషయాల గురించి మాట్లాడతాను.
ఓకే,
పాకిస్తాన్ మాకు లెక్కలో లేదు, పాకిస్తాన్ తో కంపారిజన్ మాకు లేదు. మాట్లాడాలంటే ఎవరు? డిప్లొమాట్స్ వెళ్ళి మాట్లాడతారు పాకిస్తాన్ గురించి, వెళ్తారు, మెసేజ్ ఇస్తారు, వచ్చేస్తారు. ఆయన ఏమంటున్నారు, నేను ఇంకా పెద్ద విషయాల గురించి మాట్లాడతాను. ఇండియా ప్రైమ్ మినిస్టర్ అంటే ఇంకా చాలా పెద్దోడు, ఈ పాకిస్తాన్ గురించి బంగ్లాదేశ్ గురించి మాట్లాడేవాడు ఇండియా ప్రైమ్ మినిస్టర్ కాదు, ఇంకా పెద్దవాడని పొజిషన్ చేసేసుకున్నారు ఆయన. ఆయన పొజిషన్ చేసుకుని ఆ వాల్యూ పెంచేశారు ఆ పొజిషన్. దాంతో ఏం మెసేజ్ ఇచ్చారు? India is not a follower, India is a partner అని ప్రపంచానికి ఇచ్చారు. అండ్ దాంతో పాటు ఏమవుతుంది, మన టాలెంట్ పూల్ షోకేస్ చేస్తున్నాం, మా దగ్గర టాలెంట్ ఉంది, మీరు మా దగ్గరికి రావాలి కానీ మేము మీ దగ్గర రావని చెప్తున్నారు ప్రపంచానికి.
ప్రపంచ దేశంలో
ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండ్ స్ట్రాటజిక్ మెసేజెస్ అండి. ఇన్నాళ్ళు లేనివి ఇప్పుడు మెసేజెస్ వెళ్ళేసరికి ఇండియా వాల్యూ తెలిసింది, ఎకానమీ పెరిగింది, ఇండియాకి ప్రాముఖ్యత దొరుకుతుందంటే ఊరికే పడుకుంటే రావండి, అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చేది కదా, రాలేదు కదా. ఇప్పుడు వచ్చిందంటే there is important message. Leadership అలా క్యాలిక్యులేట్ చేసింది. అది పొలిటికల్ will అండి. అందుకే నేను అన్న నేషనల్ will, defence will ఎప్పుడు ఉంది. మీరు యుద్ధం చేయమంటే భారతదేశంలో defence forces discipline is irrevocable అండి. మా డిసిప్లిన్ ఎట్లా ఉందంటే ప్రెసిడెంట్ సైర్ చేసిన పత్రం వస్తుంది మాకు, ప్రెసిడెంట్ మీకు సెకండ్ లెఫ్టినెంట్ గా మీకు పదవి ఇస్తున్నారు అని. సో ప్రెసిడెంట్ మాటకి మేము కట్టుబడి ఉంటాము, ఇండియన్ గవర్నమెంట్ మాటకి మేము కట్టుబడి ఉంటాం, అది మా డిసిప్లిన్. అలాగే నేషనల్ will అంటే మోస్ట్లీ ఇండియాలో పేట్రియట్స్ ఉన్నారు కాబట్టి, దేశభక్తులు ఉన్నారు కాబట్టి దేశం ఇలా నడుస్తుంది. సో నేషనల్ will కూడా ఉంది, పొలిటికల్ will లేకే మనం ఫెయిల్ అయ్యాం. ఇప్పుడు ఆ పొలిటికల్ will ని కూడా టేబుల్ మీద పొలిటికల్ will కూడా ఉంది, అవసరం పడితే అందరం కలిసి ముందరికి వెళ్తామని ఒక మెసేజ్ ఇచ్చారు. That is the most important message అండి.
గుడ్. పరమేశ్వర్ గారు చెప్పినట్లుగా మిత్ర దేశాలకు కానీ శత్రు దేశాలకు కానీ ఆయన స్ట్రాటజిక్ మూవ్స్తోని బాడీ లాంగ్వేజ్లో కానీ ఆయన ఎత్తుగడల్లో కానీ దేశాలన్నిటికీ కూడా సరియైన మెసేజ్, భారత్ అంటే ఏంటి, ఇవాళ ప్రపంచ దేశాల్లో మనం ఎక్కడున్నాం అనేది సందేశాన్ని చాలా విజయవంతంగా పంపించగలిగారు. అట్లాగే భవిష్యత్తులో, ఎందుకంటే ఇందాక చెప్పినట్లుగా మనకి పుల్వామా ఇన్సిడెంట్ కానీ ఇప్పుడు పహల్గామ్ ఇన్సిడెంట్ కానీ ఇటువంటి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పాల్పడకుండా భారత్ ఎటువంటి ముందు జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు? లేక భద్రతాపరమైన చర్యలు ఏమైనా ఇంకా అవసరమని మీరు భావిస్తున్నారా?
భారతదేశం అనేది ఒక శాంతి కాముక దేశము, యుద్ధాన్ని ఎప్పుడూ కోరుకోదు. కానీ ఎవరైనా మన అటాక్ చేసినప్పుడు, మన పైన దాడి చేసినప్పుడు మనము సెల్ఫ్ డిఫెన్స్ అనేది మనకు హక్కు ఉంటుంది. ఆ పర్స్పెక్టివ్ లో మనము డిఫెన్స్ ఫోర్సెస్ ని స్ట్రెంగ్తన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే మనము ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటివి వాడటం వలన మనం వాళ్ళు ఇచ్చిన డ్రోన్స్ అన్ని కూడా మనని కౌంటర్ చేసి వెళ్ళటం అనేది ప్రపంచాన్ని చాలా అబ్బురపరిచింది. అదేవిధంగా కొద్దిమంది బ్రహ్మోస్ కూడా ఉపయోగించారని చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా మనం మిలిటరీ సుపీరియారిటీ అనేది చూపించాము. మనం ఇంకో కొన్ని రోజులు ఆగుంటే కనుక నేవల్ సుపీరియారిటీ కూడా బయటపడేది. కానీ అప్పటి దాకా ఆగకుండా మరి
పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తీసుకున్నారు.
తీసుకోవటం అనేది జరిగింది. ఏమైనప్పటికీ కూడా ఒక భారతదేశానికి ఒక చారిత్రకంగా, సాంస్కృతికంగా ఒక శాంతి కానుక దేశంగా పేరుంది. ఇక్కడ బుద్ధిజం పుట్టిన దేశం ఇది, జైనిజం పుట్టిన దేశం ఇది. మరి ఇట్లాంటి గొప్ప మతాలకు పుట్టినలేని దేశంలో మరి యుద్ధం అనే దాన్ని మనం ఎప్పుడు ఆకాంక్షించము. కానీ ఎప్పుడు కూడా మనకి ఆత్మరక్షణ హక్కు అనేది కూడా మనకు ఉంటుంది. దాన్ని మనము ప్రపంచానికి చూపించాము. అదేవిధంగా ప్రపంచం కూడా దీనికి అంగీకరించింది. దాని పరిస్థితులు ఏమిటి అనే దాన్ని అర్థం చేసుకుంది. కాబట్టి ఇది భవిష్యత్తులో ఈ విధంగా మనము ఉంటే సరిపోతుంది.
అదే కొల్లల పరమేశ్వర్ గారు, ఈ ఆత్మనిర్భర్ భారత్ స్ఫూర్తితోని దేశవాళీయంగా మనం తయారు చేసిన వెపనరీ కానీ క్షిపణులు కానీ దేశ రక్షణ వ్యవస్థకి మరింత పటిష్టతకి ఏ విధంగా దోహదపడతాయని మీరు భావిస్తున్నారు? ఏమే అంశాలు మనకి హెల్ప్ చేశారని భావిస్తున్నారు?
Atmanirbhar Bharat made in India అని నాకు ఒక మూవ్మెంట్ ఏదైతే స్టార్ట్ చేశారో దాంతో ఏమైంది, అవి ఒక తురుపు ముక్కల్లా తయారయ్యాయి. వీటి డిఫెన్స్ ఏజెన్సీస్ అన్నిటికీ బీహెచ్ఈఎల్ అవనండి, డిఆర్డిఎల్ అవనండి, లేకపోతే డిఆర్డిఓ కానివ్వండి, వాళ్ళకి ఒక ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. మీరు ప్రొడ్యూస్ చేయండి, క్వాలిటీ మీరు చేయండి, సపోర్ట్ నేను ఇస్తాను, ఫండింగ్ నేను ఇస్తాను, మీరు టైమ్లీ ప్రొడ్యూస్ చేయండి, యూజ్ చేద్దాము, లేదంటే లెసన్స్ నేర్చుకుని ఇంకా ఇంప్రూవ్ అవుదాం అని ఒక మెసేజ్ ఇచ్చారు.
ఓకే
అయితే ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాల క్రితం అబ్దుల్ కలాం గారు అన్న మాట ఒక ఎప్పుడు ఇట్లాంటప్పుడు గుర్తొస్తుంది. ఆయన ఏమన్నారు, భారత్లో భారత్ డిఫెన్స్ ప్రొడ్యూస్ ఏదైతే ఉందో అది ముప్పై శాతం మనం చేసుకుంటున్నాము, డెబ్బై శాతం దిగుమతి చేసుకుంటున్నాము.
ఓకే
ఏ రోజైతే మనం దీన్ని డెబ్బై ముప్పై చేస్తామో ఆ రోజు మనకి తిరుగు ఉండదు అని ఒక మాట అన్నారు.
స్వయం సమృద్ధి సాధించి
అది ఆత్మనిర్భర్ భారత్ ఆయన అన్నది. దాన్నే మోడీ గారు యాక్షన్ లో తీసుకొచ్చారు. ఇప్పుడు మీరు చూసారంటే ఇవాళ ఎగ్జాక్ట్లీ సెవెంటీ థర్టీ మీద ఉన్నామండి మనం. డెబ్బై శాతం మనం ఆత్మనిర్భర్ భారత్ మీద ఉన్నాం. మనము అన్ని టెక్నాలజీస్ ఏమైనా ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాము, దిగుమతి చేసుకున్న సిస్టమ్స్ కూడా లైఫ్ సైకిల్ సపోర్ట్ ఏదైతే ఉందో టెక్నాలజీ ట్రాన్స్ఫర్ మాకు ఇవ్వండి, మేం చేసుకుంటాము. ప్రతిదానికి మేము ఇప్పుడు చెకోస్లోవాకియా నుంచో లేకపోతే యూరోప్ నుంచో రష్యా నుంచో తెచ్చామంటే ప్రతిదానికి మెయింటెనెన్స్ కి మేము మీ దగ్గరికి రాలేము, మీరు మాకు టెక్నాలజీ ట్రాన్స్ఫర్ అండి, దానికి మీరు పేమెంట్ తీసుకోండి, బట్ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఇవ్వండి, లేకపోతే మీ ఇంజనీర్స్ మా దగ్గర స్టేషన్ చేయండి, కానీ మాకు లోకలీ కావాలి, టర్న్ అరౌండ్ టైమ్స్ తక్కువ కావాలి, equipment unavailability is a compromise with national security అండి.
సపోర్ట్ ఇచ్చేది మేము
సో అది మేము చెయ్యము, టెక్నాలజీ ట్రాన్స్ఫర్ కూడా ఇవ్వండి, లైఫ్ సైకిల్ సపోర్ట్ కూడా ఇవ్వండి అని మాట్లాడుతున్నాం మనం. ఏఎంసీల గురించి కూడా మాట్లాడుతున్నాం, అంటే కాంప్రహెన్సివ్ టేక్ ఓవర్ గురించి మాట్లాడుతున్నాం.
ఓకే
సో దాంతో ఏమవుతుందంటే availability index of equipment ఏదైతే ఉందో అది చాలా ఇంపార్టెంట్ డిఫెన్స్.
okay
చాణక్యుడు అన్నాడు ఆయన అర్థశాస్త్రంలో, ఏ రోజైతే సిపాయి యుద్ధం చేస్తూ చేస్తూ భుజం వెనక్కి తిరిగి చూశాడు ఆ రోజు ఓడిపోతాడు. సిపాయి అనేవాడు వాడు యుద్ధం చేస్తున్నప్పుడు వాడికి ఏం కావాలన్నా చెయ్యి పెడితే వాడి చేతికి రావాలి, ఆ పరిస్థితి ఉండాలని.
ఆ పరిస్థితి రాకూడదు.
ఇది అదే పరిస్థితి అండి. మీకు ఎక్విప్మెంట్ లేదంటే ఎప్పుడు నాకు సప్లై వస్తుంది, ఎప్పుడు నాకు ఎక్విప్మెంట్ వస్తుంది, ఎప్పుడు నాకు వేరే సపోర్ట్ వస్తుందని చూశాడంటే యుద్ధం ఓడిపోతాడు సిపాయి. అలాంటి సినారియో ఇప్పుడు మనం క్రియేట్ చేసుకున్నాం మనకి మనం. సో మీరు దానిలో ఏం మాట్లాడినా కూడా, ఏ సిస్టమ్ గురించి మాట్లాడినా కూడా అవి మీరు ఆకాశ్ తీర్ అవ్వచ్చు, లేకపోతే మిగతావి బ్రహ్మోస్ అవ్వచ్చు. బ్రహ్మోస్లో ఫిఫ్టీ పర్సెంట్ మనదే అండి మొత్తం.
ఫ్యూచర్లో మనం బ్రహ్మోస్ మొత్తం మనమే కంపైల్ చేసుకుంటాం అంటున్నాము. సో మనం ఒక విజన్తో ముందరికి వెళ్తున్నాం. బయట నుంచి తెప్పించినా కూడా దాన్ని మేము తర్వాత ఆత్మనిర్భర్ భారత్లో భారత్లో తయారు చేసేటట్టు చేసుకుంటాము అని ఒక మెసేజ్ చాలా క్లియర్గా చేస్తున్నాము. ఒక గోల్ ముందర పెట్టుకుని దానికోసం మనం వర్క్ చేస్తున్నాము. And that is a very important aspect అండి. ఏముందంటే టెక్నాలజీ అండ్ డెవలప్మెంట్ ఇండియాలో పెట్టారనుకోండి, డిఫెన్స్ ఫోర్సెస్ ఇండియాలో ఉన్నాయి. టిపికాలిటీస్ ఆఫ్ ఇండియన్ టెరైన్ అంటే గుజరాత్లో ఎలాంటి టెరైన్ ఉంటుంది, రాజస్థాన్లో ఎలాంటి టెరైన్ ఉంటుంది, ఎలాంటి కండిషన్స్ ఉంటాయి, పంజాబ్లో ఎలాంటి కండిషన్స్ ఉంటాయి, కాశ్మీర్లో ఎలాంటి కండిషన్స్ ఉంటాయి, లేకపోతే నార్త్ ఈస్ట్లో ఎలాంటి కండిషన్స్ ఉంటాయి. ఎక్కడ ఎక్విప్మెంట్ చేసినా హైదరాబాద్లో చేశారనుకోండి డిఆర్డీఎల్, లేకపోతే రైఫిల్ ఫ్యాక్టరీ ఇచ్చాపూర్లో చేశారు, అక్కడి నుంచి ఈ కండిషన్స్కి ట్రాన్స్పోర్ట్ చేయడం, టెస్ట్ చేయడం పెద్ద టైం పట్టదు.
అవును,
మీకు యాక్చువల్ కండిషన్స్లో టెస్ట్ చేసి సక్సెస్ అవుతుందా లేదా, అవ్వకపోతే నెగిటివ్స్ ఏంటి, మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ ఇంప్రూవ్మెంట్ ఇంప్రూవ్ చేయొచ్చు.
దాన్ని మనం రెక్టిఫై చేసుకుని మళ్ళీ
టర్న్ అరౌండ్ టైమ్స్ చాలా ఫాస్ట్గా ఉంటాయి. ఏదైతే మీరు రెండేళ్లలో చేస్తారో అది మీరు పన్నెండు నెలల నుంచి చేయొచ్చు. That is importance of Atmanirbhar Bharat అండి. And that is getting a major push, major funding. మేము వినడం ఏంటంటే మోదీ గారు ఆయనంతటా ఆయనే అప్డేట్స్ తీసుకుంటారు దీని గురించి. దీనిలో మీరు ఆత్మనిర్భర్ భారత్లో ఏం చేశారని ఒక ప్రశ్న అడుగుతున్నారు.
స్వయంగా ఇన్వాల్వ్
ఒక నేషనల్ ప్రైమ్ మినిస్టర్ అలా ప్రశ్న అడుగుతున్నప్పుడు మిగతా వాళ్ళందరూ ఏం చేస్తారు? ఆ ప్రశ్నకి జవాబు చెప్పడానికైనా ఇండిజినస్ గా కష్టపడి ప్రొడ్యూస్ చేస్తారు.
కూడా పనిచేస్తాం. అవును.
సో లీడర్షిప్ ఫోకస్ ఉంది, that is very important అండి.
Venkataramana గారు, ఉగ్రవాద చర్యల్ని సమూలంగా నిర్మూలించడానికి ప్రపంచ దేశాల మద్దతు చాలా అవసరం అని, అది ఇప్పుడు మనం చేస్తున్న చర్యల్లోని అజిత్ దోవల్ గారు కానీ, ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ గారు కానీ వారి వారి లెవెల్లోని ద్వైపాక్షిక సంబంధాలు మరింత మెరుగుపరచడానికి వాళ్ళు కోఆర్డినేషన్ చేయడం, దానికి అనుగుణంగా స్ట్రాటజిక్ మూవ్స్ చేయడం అనేది జరుగుతున్నది. అయితే ఇది ఎంతవరకు మనకి దోహదపడుతుందని మనం చెప్పుకోవచ్చు మన దేశ రక్షణ వ్యవస్థలో కానీ లేకపోతే మనం ఎదగడానికి?
దౌత్య సంబంధాలనే పటిష్టం చేసుకోవటం అనేది రెండు రకాలుగా. ఒకటి ఏంటంటే అభివృద్ధి కోసం చేసుకునేది, ట్రేడ్ అండ్ కామర్స్ కానీ లేకపోతే ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ కానీ వీటిని చేసుకోవటం అనేది ఒకటి. రెండోది ఏంటంటే సెక్యూరిటీ పర్పసెస్లో చేసుకోవటం అనేది ఒకటి. ఈ రోజు మనం సెక్యూరిటీ అనేది ఒక డేంజర్లో పడింది కాబట్టి, అది ఉగ్రవాదం పేరు మీద మనం డేంజర్ అని అనుకుంటున్నాం కాబట్టి తప్పనిసరిగా మనము ప్రపంచానికి ఈ సమస్యను నివేదించాలి. ప్రపంచ వేదికలు ఏవైతున్నాయో దాంట్లో ఈ విషయాన్ని ఎత్తాలి. అంతేకాకుండా ప్రపంచం అంతటికి మనం లీడర్షిప్ అనేది కూడా ఎవాల్వ్ చేయాలి. అది దీంట్లో తప్పనిసరిగా ఉంటుంది. దానికి ఇంతకు ముందే మనకు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా కొన్ని దేశాలు ఒక అలయన్స్ లాగా ఫామ్ అయ్యాయి. ఆ అలయన్స్ మరింత పటిష్టం చేయాలి. అయితే దీంట్లో కొన్ని కొన్ని దేశాలు ఏంటంటే చాలా గోడ మీద పిల్లి వాటంగా ఉంటాయి. అవి ఏంటంటే తమకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే అలయన్స్లో ఉంటాయి, తమకు అనుకూలంగా లేనప్పుడు పక్కకి వెళ్ళిపోతూ ఉంటాయి. అట్లా కాకుండా ఇప్పుడు ఇజ్రాయెల్ ఉంది, సౌదీ అరేబియా ఉంది, ఇట్లాంటి దేశాలు ఖచ్చితంగా వెనక వైపున ఉంటాయి అనిపిస్తుంటుంది. మరి అమెరికా ఉంది, అమెరికా మరి ఇటువైపు తిరుగుతుంది, అటువైపు తిరుగుతుంది.
అటువైపు
చైనా కూడా నమ్మశక్యం కాని విధంగానే ఉంది. కాబట్టి మన ఫ్రెండ్లీ నేషన్స్ ఏంటి, మన పంథాన్ని వ్యతిరేకించే దేశాలంటేనే మనం క్లియర్ తెలుసుకోవాలి. తెలుసుకుని మనకి ఏవైతే మన ఎజెండాతో ఏకీభవిస్తున్నాయో ఆ దేశాలంతా ఒక కూటమి నిర్మించవలసిన బాధ్యత అనేది ఈ కొత్త సిచ్యువేషన్ అనేది తీసుకొచ్చింది.
మనపై ఉంది. ఈ ఆపరేషన్ సింధూర్లోని నాన్ ఎస్కలేటరీ అనే పిలుపు పిలవడంలోని ప్రాధాన్యత ఏంటండి మా శ్రోతలకు?
నాన్ ఎస్కలేటరీ అంటే ఇదే అండి, మేము యుద్ధం మా ఉద్దేశం కాదు కానీ యుద్ధం చేయడానికి మేము జంకము అని ఒక మెసేజ్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ అండి. అందుకే మనం సీజ్ ఫైర్ చేయడం చాలా సబబని నేను అనుకుంటున్నాను. యుద్ధం వల్ల పొందింది ఎవరు లేదు, నష్టపోయిందే ఉందండి. కానీ ఆ యుద్ధం ఖర్చు మనం భరించగలుగుతామా? యుద్ధంలో ఒక సిపాయి చచ్చిపోయాడంటే దాని వెనకాల మూడు కుటుంబాలు నాశనం అయిపోతాయి, లేకపోతే నాలుగు కుటుంబాలు, పది మంది పదిహేను మంది వాళ్ళ జీవితాలు అతలాకుతలం అయిపోతాయి.
డిపెండ్
అది మనం ఎఫోర్డ్ చేసుకోగలుగుతామా? అది అవసరమా? First of all. రెండోది ఏంటంటే యుద్ధమే చేయాలి అంటే ముందరే లాంచ్ చేసేసుకోవచ్చు, లాంచ్ చేసేసుకోవచ్చు, చేసే చేసేయచ్చు, నాశనం చేసేయచ్చు. దాని తర్వాత అయ్యే ఏంటంటే ఒక పాకిస్తాన్ వైపు నుంచే చూడండి, Pakistan is already failed state. ఒక ఫెయిల్డ్ స్టేట్ మన పక్కన ఉంటేనే ఇంత రిస్క్ ఉంది మనకి. ఒక డిస్ట్రాయిడ్ స్టేట్ మన పక్కన ఉంటే ఇంకెంత రిస్క్ ఉంటుంది? అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇటు వస్తారు, వాళ్ళ ప్రాబ్లం మనది అయిపోతుంది.
ఆటోమేటిక్గా బాడీ
ఇది మనకి భారతదేశానికి అవసరమా అనేది ఒకటి ఆలోచించుకున్నాము. అది మనకు అవసరం లేదు, ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇవ్వడమే మనకు అవసరము అనుకున్నాము. సో నాన్ ఎస్కలేటరీ అని ఏం చేసాము, సివిల్ ఎస్టాబ్లిష్మెంట్స్ మీద కానీ హాస్పిటల్స్ మీద కానీ వాళ్ళ మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్స్ మీద కానీ చేయలేదు. మనం ఈ మొత్తం మూడు నాలుగు రోజుల్లో చేసిన ఒకటే ఒకటి యాక్ట్ ఆఫ్ వార్ నన్ను అడిగితే ఏంటంటే నీళ్లు ఆపడం. That is the only action of war we did. మిగతాదంతా డిఫెన్సివ్ యాక్షన్ మాత్రం, ఒఫెన్సివ్ యాక్షన్ కాదు. So that is the message we wanted to give.
ఆకాశవాణి వార్తా విభాగం ఆధ్వర్యంలో ఆపరేషన్ సిందూర్-దేశ ఆత్మగౌరవానికి ప్రతీక అనే అంశంపై చర్చాగోష్ఠిలో ఇద్దరు ప్రముఖ వక్తలు పాల్గొన్నారు. కొల్లల పరమేశ్వర్ గారు ధన్యవాదాలండి.
Thank you అండి.
అట్లాగే ఆచార్య వెంకటరమణ గారు ధన్యవాదాలండి.
నమస్కారం.
శ్రోతలందరికీ కూడా ధన్యవాదాలు. ఈ చర్చాగోష్ఠిని ఇప్పటితో ముగిస్తాం.
ఇంతవరకు మీరు ఆపరేషన్ సిందూర్-దేశ ఆత్మగౌరవానికి ప్రతీక ఈ అంశంపై చర్చా కార్యక్రమాన్ని విన్నారు. ఇందులో పాల్గొన్నవారు విశ్రాంత సైనికాధికారి కల్నల్ పరమేశ్వర్ గారు, రాజకీయ విశ్లేషకులు డాక్టర్ వెంకటరమణ గారు. కార్యక్రమాన్ని సమన్వయం చేశారు ఎం శ్రీనివాస్ మహేష్ గారు, ఐఐఎస్ ఆకాశవాణి వార్తా విభాగాధిపతి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.